హాయ్ అండి అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను పుచ్చకాయ జ్యూస్ చేస్తున్నానండి. దానికోసం అని నేను ఒక పుచ్చకాయ తీసుకొచ్చానండి. ముందుగా పుచ్చకాయని కట్ చేసుకుందాము. ఈ ఎండలో బయటికి వెళ్ళొస్తా ఉన్నాం కదండి, ఎండలకి మనకి ఒక గ్లాసు జ్యూస్ తాగితే పుచ్చకాయ జ్యూస్ చాలా బాగుంటుందండి. హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఒక గ్లాసు డైలీ కానీ మనం 2 రోజులకి ఒకసారి కానీ పుచ్చకాయ జ్యూసు ఈ వాటర్ అనేది తీసుకుంటే మనకి చాలా బాగుంటుందండి ఆరోగ్యానికి కూడాను. ఇప్పుడు పుచ్చకాయని ముక్కలుగా కట్ చేసుకుందామండి. ఈ విధంగా మనం ఇలా ఈ విధంగా ముక్కలు కట్ చేసుకుందామండి. చూసారా కదా, ఇలా చక్కగా ముందుగా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ విధంగా కట్ చేసేసుకుందాం. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుందామండి ముందు ముక్కలని. ఈ విధంగా మొత్తం ముక్కలన్నీ కట్ చేసేసుకుని వీటిల్లో ఉన్న గింజలు తీసేసుకుందామండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకుందామండి. ఇప్పుడు దీనిలోనే 2 స్పూన్ల వరకు పంచదార వేస్తున్నానండి. ఇంకా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు మనం. ఇప్పుడు మూత పెట్టేసుకుని మిక్సీ వేసేద్దామండి.
మిక్సీ వేసిన తర్వాత ఈ విధంగా జ్యూస్ మనకి ఇలా వస్తుందండి. ఇప్పుడు దీన్ని జల్లెడతో వడపోసుకుందాం. ఈ విధంగా ఇలా వడపోసేసుకుని మొత్తం ఇది తీసేయాలండి వేస్ట్ అంతా. చూసారు కదా జ్యూస్ ఎంత చక్కగా ఉన్నదో. ఇప్పుడు ఈ జ్యూస్ని మనం గ్లాస్లో తీసుకుందాం. ఐస్ క్యూబ్స్ వేసుకుందామండి ముందుగాను. దీంట్లో ఇప్పుడు మనము జ్యూస్లో ఒక స్పూన్ వరకు పంచదార వేసుకుందామండి. అలాగే సబ్జా గింజలండి. సబ్జా గింజలు ముందుగానే నానబెట్టి పెట్టుకున్నాను నేను. సబ్జా గింజలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. సబ్జా గింజలు కూడా మనకి నానబెట్టి ఈ విధంగా వేసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. అలాగే ఒక నిమ్మ చెక్క పిండుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుంది నిమ్మకాయ పిండుకుంటేను. ఇంతేనండి, పుచ్చకాయ జ్యూస్ రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా టేస్ట్గా చాలా బాగుంటాయండి. ఈ విధంగా చేసుకుంటే పెద్దవాళ్ళకి చిన్నపిల్లలకి మనకి ఈ ఎండల్లో చాలా మంచిదండి. ఈ విధంగా చేసుకుంటే తాగితేను. చూసారు కదా జ్యూస్ ఎంత బాగా ఉందో. మా వీడియో మీకు నచ్చినట్టయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.